Second ordinary elections to గ్రామ పంచాయత్ జరుగుతున్నాయి. అందులో భాగంగా మనకు నామినేషన్స్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. ఫేజ్ 1 ప్రక్రియ 27 నుంచి 29 వరకు జరిగింది. ఈరోజు నుంచి ఫేజ్ 2 నామినేషన్ల ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. అందులో భాగంగా మనకు ఫేజ్ 2లో నాలుగు మండల్స్ ఉన్నాయి. చిట్యాల, మన టేకుమట్ల, భూపాలపల్లి అండ్ పలిమేల. ఈ నాలుగు మండల్స్ కలిపి మనకు మొత్తం 24 ప్లేసులలో నామినేషన్స్ స్వీకరణ జరుగుతుంది. అందుకు భాగంగా మా పోలీస్ సైడ్ నుంచి మేము బందోబస్తు పెట్టుకోవడం జరిగింది. ఎక్కడైతే మాకు కొంచెం క్రిటికల్ అనిపించిందో, కొంచెం గొడవలు జరిగే ప్రాంతాలు, సమస్యాత్మకమైన ప్రాంతాలు అనిపించిందో, అక్కడ మేము ఎక్కువ బందోబస్తు పెట్టుకోవడం జరిగింది. నేను కూడా మార్నింగ్ నుంచి పరిశీలిస్తున్నాను, కొన్ని కేంద్రాలు విజిట్ చేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు చిట్యాల, ఇప్పుడు చిట్యాలకు కూడా రావడం జరిగింది. ఆల్రెడీ రెండు ప్రాంతాలు విజిట్ చేశాను, రెండు క్లస్టర్స్. ఇది మూడో క్లస్టర్. ఇక్కడ కూడా నామినేషన్ ప్రక్రియ సజావుగానే జరుగుతుంది, ప్రశాంతంగా జరుగుతుంది. ఒక ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు ఆల్రెడీ వచ్చి నామినేషన్స్ ఇచ్చారని తెలిసింది. సో ఫేజ్ 1లో ఏం జరిగిందంటే, ఫస్ట్ 2 డేస్ అంత ఎక్కువ నామినేషన్లు రాలేదు. నిన్న థర్డ్ డే రోజు ఎక్కువ నామినేషన్స్ వచ్చాయి. సో మేబీ ఫేజ్ 2లో కూడా సేమ్ అదే ప్యాటర్న్ రిపీట్ అవుతుంది అనుకుంటున్నాము. థర్డ్ రోజు కూడా ఏదైతే ఫేజ్ 2లో ఎక్కువ బందోబస్తు మేము ఏర్పాటు చేసుకుంటాము. ఫేజ్ 1 లాగే ఇక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా, ఎవరికి ఏం ఆటంకం జరగకుండా పోలీస్ సైడ్ నుంచి అన్ని ఏర్పాట్లు చూసుకుంటాము. So this is, apart from this, one request from our side also to all the people. So ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ మీకోసమే. సో మీరందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే మీరు ఒక కరెక్ట్ అయిన అభ్యర్థిని మీరు ఎన్నుకుంటేనే మీ ప్రాంతం అనేది అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ముందుకొచ్చి పోలీస్ యంత్రాంగానికి, మిగతా అధికార యంత్రాంగానికి సహకరించి మీరు ఓటేయాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాము.